ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కర్కాటక రాశి వారికి ఈ నెల అనగా జూలై 13వ తారీఖు నుంచి 2025 ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా శని భగవానుడు వక్రీకరించిన దాని వలన 138 రోజులు ఈ రాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ కర్కాటక రాశి వారికి ఏ ఏ నక్షత్రాలు ఈ రాశి వారికి వర్తిస్తాయి అని అంటే పునర్వసు 4వ పాదం, అలాగే పుష్యమి 1 2 3 4 పాదాలు, అలాగే ఆశ్లేష 1 2 3 4 పాదాలు, ఈ 9 పాదాలు కర్కాటక రాశి వారికి వర్తిస్తుంది. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. అనగా ఈ చంద్ర భగవానుడు రూపం ఎలా ఉంటుంది అంటే ఆయన పగులు కన్నా రాత్రే మనకు సంచరిస్తారు. అలాగే శని భగవానుడు మకర రాశికి కుంభరాశికి అధిపతి. అలాగే ఈ శని భగవానుడు ఏ రాశిలో బలవంతుడు అని అంటే తులారాశిలో బలవంతుడు. ఈ శని ఏ రాశిలో బలహీనుడు అని అంటే మేషరాశిలో బలహీనుడు. అయితే ఈ రాశి బలాన్ని బట్టి ఈ నెల ఏ విధంగా ఉంటుంది, ఏమి చేయాలి, ఏమి చేస్తే మనకు బాగుంటుంది, శని వక్రగమనంలో ఉన్నదాని వలన మనకు ఏ ఏ ఫలితాలు వర్తిస్తాయి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి అష్టమంలో రాహు ఉన్నాడు కనుక ఏ పనులు మొదలుపెట్టినా సానుకూలంగా అవతాయి అని ఆలోచనతో మీరు ఉండద్దు. అంటే ఈ రాహువు మాయాకారకం, అంటే అన్ని పనులు మనకు అవినట్టే ఉంటాయి తప్ప మధ్యలో ఆగే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు మొదలుపెట్టిన పని దగ్గర నుంచి అయిపోయేంత వరకు ప్రతి పని జాగ్రత్తగా ఆచి తూచి దగ్గరుండి మీరు ఈ పనులు చేసుకోవాలి. అలాగే మీరు ఈ టైంలో ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. తీసుకునే ఫుడ్ కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే పొద్దున్నే వెజిటేబుల్స్, మధ్యాహ్నం ఏదైనా భోజనం, రాత్రి ఫ్రూట్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో ఈ శని వక్రీకరించిన దాని వలన మీ ఆరోగ్యం జీర్ణకోశ వ్యవస్థ మీద కొంచెం చూపించే ఛాన్స్ ఉంది.
ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఆరోగ్యం పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం కొనలేనిది, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు పెద్దవారు. ఆరోగ్యం బాగుంటే తప్ప మనం ఏ పని చేయలేం. ఏ పని చేయాలన్నా ఎలా ఉండాలన్నా ఫస్ట్ ఆరోగ్యం బాగుండాలి. చాలామంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టకుండా వాళ్ళు సంపాదించే సంపాదన మీద, జాబ్ మీద, మనీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. కాన్సన్ట్రేషన్ వాటి మీద చేయొచ్చు, తప్పులేదు. కానీ ఆరోగ్యం మీద ఫస్ట్ శ్రద్ధ పెట్టిన తర్వాతే దేని మీదైనా మీరు శ్రద్ధ పెట్టాలి. మీకు ఈ టైంలో 2 రూపాయలు సంపాదిస్తే మూడో రూపాయి కూడకపోగా 4 రూపాయలు ఖర్చు ఎక్కువైపోతుంది. అంటే మీకు ఈ టైంలో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, వచ్చేదానికన్నా పోయేది ఎక్కువ. ఫైనాన్షియల్ మ్యాటర్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు సేవింగ్ చేస్తున్నాను అనుకునే టైంలోనే ఏదో ఒక ఖర్చు తెలియక పడుతుంది మీ మీద. మీరు అనుకున్న దానికన్నా వ్యయం ఎక్కువైపోతుంది. ఫైనాన్షియల్గా మీకు కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కనుక మీరు కొంచెం జాగ్రత్త వహించి ఈ టైంలో 2 రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర రూపాయి ఖర్చు పెట్టడానికి చూడండి. అలాగే ఎవరికి కూడా నమ్మి మీరు అప్పు ఇవ్వద్దు. ఈ టైంలో ఇస్తే అప్పు మీకు తిరిగి రాదు. దాంతో మీరు కొన్ని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. బంధువులు కానీ మీ బ్రదర్స్ లేదా సిస్టర్స్ ఎవరున్నా కూడా వాళ్ళతో మీరు సహసంబంధాలు కొంచెం దగ్గరగా ఉండేటట్టు చూడండి. అనుకోకుండా కొన్ని గొడవలు వచ్చే ఛాన్స్ ఉంది కనుక మీరు కొంచెం జాగ్రత్త వహించి వాళ్ళతో నెమ్మదిగా మీరు ముందుకెళ్ళేటట్టు చూడండి. మీరు ఏ పని చేయాలన్నా చిత్తశుద్ధితో చేయండి, ఎవరిని నమ్మొద్దు. మీ మనసుకు నచ్చింది చేయండి, ధ్యానం చేయండి. మీరు ఈ టైంలో కొంచెం రాఘవేంద్ర స్వామి టెంపుల్ తిరగడానికి చూడండి, గురువు గారైన బాబా టెంపుల్ తిరగడానికి చూడండి. అలాగే ప్రతి శనివారం నాడు నవగ్రహాలు మాత్రం 9 ప్రదక్షిణాలు తిరగడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఈ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీ లైఫ్, మీ కెరియర్, మీ ఎదుగుదల, మ్యారేజ్ కాకుండా ఉంటే మీ మ్యారేజ్ జీవిత భాగస్వామికి సంబంధించింది కానీ ప్రతి ఒక్కటి మీరు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకొని మీరు ముందుకెళితే మీకు ఎలాంటి సమస్య ఏది ఉండదు, రాదు, రాకూడదు. కనుక ఈ టైంలో మీరు చేయవలసిన రెమెడీస్ ఏమైతే ఉన్నాయి అంటే మీరు ఎక్కువగా వైట్ కలర్ డ్రెస్ ధరించండి. కొంచెం ఎక్కువగా మీరు పింక్, మెరూన్, ఎల్లో, ఎక్కువగా వైట్, ఈ 4 కలర్ డ్రెస్ మీరు ధరించిన దాని వలన మీకు కొంచెం ప్రశాంతత, అనుకున్న పనులు కొంచెం ముందుకెళ్తాయి. అయితే మీ ఇంట్లో తల్లిదండ్రుల సేవ ఎక్కువగా చేయడానికి చూడండి. వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఆరోగ్యరీత్యా సరిగా లేకపోయినా మెడిసిన్ తెచ్చేయడం కానీ, వాళ్ళకి ఏదన్నా కొన్ని బట్టలు తెచ్చేయడం కానీ, ఏదన్నా వాళ్ళకి తినడానికి ఏదన్నా ఆహారం మీరు దగ్గరుండి పెట్టడం కానీ ఏదైనా మీరు ఈ టైంలో తల్లిదండ్రులకు సేవ చేసిన దాని వలన మీకు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ శని వక్రగమనం పొందడం వలన మీరు తల్లిదండ్రులకు సేవ చేసిన దాని వలన శని యొక్క గ్రహ ప్రభావం మీ మీద ఎలాంటి ఇబ్బంది ఏది చూపించదు. కనుక చెయ్యాలి అనుకున్న పనిని శ్రద్ధగా ఆలోచించి మధ్యలో ఆగకుండా జాగ్రత్తగా చేసి ముందుకెళ్ళండి. కృష్ణ.